బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పులు కలకలం రేగింది. ఆదివారం ఉదయం 4:50 బైక్పై వచ్చిన ఇద్దరు ఆగంతుకులు ముంబైలోని గెలాక్సీ అపార్ట్మెంట్ ముందు గాల్లో కాల్పులు జరిపి పారిపోయారు. తొలుత 3 రౌండ్లు, ఆపై 4 రౌండ్ల కాల్పులు జరిపి వెళ్లిపోయారు. అప్రమత్తమైన పోలీసులు సల్మాన్ ఇంటి ముందు భద్రతను కట్టుదిట్టం చేశారు. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. మరోవైపు ముంబై క్రైమ్ బ్రాంచ్, స్థానిక పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణులు ఘటనాస్థలికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. సల్మాన్ ఖాన్ను మట్టుబెడతామంటూ గ్యాంగ్స్టర్లు లారెన్స్ బిష్ణోయ్, గోల్డీ బ్రార్ గతంలో అనేక మార్లు హెచ్చరికలు చేశారు. ఇద్దరు గ్యాంగ్స్టర్లు ఇప్పటికే తమ షూటర్లను ముంబైకి పంపినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. 2018లో బిష్ణోయ్ గ్యాంగ్ సభ్యుడు సంపత్ నెహ్రూ సల్మాన్ ఖాన్ ఇంటి ముందు రెక్కీ నిర్వహించాడు. అయితే అతడు దాడి చేయకముందే పోలీసులకు చిక్కడంతో సల్మాన్పై దాడి ప్లాన్ పోలీసులకు తెలిసింది. సల్మాన్కు ప్రాణహాని పొంచి ఉందని తెలిసి ముంబై పోలీసులు ఆయన ఇంటి ముందు 3 షిఫ్ట్లలో పహారా కాస్తున్నారు. మరోవైపు సల్మాన్కు ఆయుధ లైసెన్స్ కూడా మంజూరైంది. పర్సనల్ ఆయుధాన్ని నిత్యం వెంట తీసుకెళ్లేందుకు సల్మాన్కు పోలీసులు అనుమతి ఇచ్చారు. డ్రగ్స్ స్మగ్లింగ్ కేసులో లారెన్స్ బిష్నోయ్ని జాతీయ దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసింది. అంతకు మునుపు జాతీయ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో గోల్డీ బ్రార్ మాట్లాడుతూ తనకు లారెన్స్ బిష్నోయ్కు అవకాశం చిక్కితే సల్మాన్పై దాడి చేస్తామని పేర్కొన్నాడు.